కుంకుమ చేతిలో నుంచి జారి పడిపోతుంది, ఒక్కోసారి అలా పడచ్చా అండి అని అంటే, పసుపు కుంకుమలు అనేటటువంటివి సౌభాగ్యానికి చిహ్నం కదా. అందుకు పసుపు కుంకుమలు అనేటటువంటిది సౌభాగ్యానికి చిహ్నం కాబట్టి ఆడవారు చాలా జాగ్రత్తగా ఉంటారు. కానీ ఒక్కోసారి పొరపాటు జరుగుతూ ఉంటుంది. పొరపాటు జరిగినప్పుడు చేతిలో నుంచి కింద పడుతుంది. కింద పడిపోతే మనం భయపడవలసినటువంటి పనేమీ లేదండి. మన చేతిలో నుంచి జారిపోయిందంటే ఎక్కడ పడుతుంది? కింద పడుతుంది. కింద అంటే అది భూమాత కదా, అంటే భూదేవికి మనం సమర్పించాము అని చెప్పి నమస్కరించుకోవాలి. అప్పుడు మనకి ఏమీ కూడాను చెడు అనేటటువంటిది ఏమీ జరగదు, అంతా మంచే జరుగుతుంది. ఎందుకు చెప్పారంటే మన పెద్దవాళ్ళు ఏదైనా సరే మన చేయి జార్చుకోవటం తేలికరా, చేతిలో పట్టుకోవటం కష్టం రా, కాబట్టి అన్నిటినీ కూడా జాగ్రత్తగా పట్టుకో అని చెప్పటానికి సంకేతంగా ఏ ఒక్క విషయం అని కాదండి, ప్రతి ఒక్క విషయంలో కూడా చేయి జార్చుకోవటం తేలిక, కానీ పట్టుకోవటం కష్టం కదా. అందుకని మన పెద్దవాళ్ళు చెప్పినటువంటి మాట ఇది. ఒక్కొక్కసారి పొరపాటుగా కనుక కింద పడినట్లయితే భయపడవలసినటువంటి పనేమీ లేదు. ఎందుకంటే భూమాతకు సమర్పించామని మనం మనసులో అనుకొని నమస్కారం చేసుకోవచ్చు. స్వస్తి.